జీవిస్తే ఒక రోజు నువ్వు మరణించక తప్పదు. మరణించిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఆ మహాదేవుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటే నీ పేరు మెన్షన్ చేయబడి ఉండాలి. మెన్షన్ చేయబడి లేకపోతే నీ పేరు, ఆ గ్రంథం పేరేంటి? జీవ గ్రంథం. ఆ గ్రంథంలో నీ పేరు లిఖించబడితేనే ఆ రాజ్యంలోకి వెళ్తావు. ఆ రాజ్యంలోకి ప్రవేశించాలంటే ఈ రోజు నుంచి మన ప్రవర్తన దిద్దుకొని మన పేరు మెన్షన్ అయ్యే విధంగా దేవుడితో ఏమన్నాడు చెప్పండి? మీరు అలాగుంటే మీ పేరు రాయబడుతుంది. ఆ మాట చదువుకుని ప్రార్థన చేసుకుందాం. యోహాను సువార్త పదిహేను నాలుగు ఐదు వచనాలు చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. త్వరగా.
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును.
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు కూడా నేను నిలిచి ఉంటాను.
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే గాని తనంతట తానే ఎలాగ ఫలింపుదో,
తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటే గాని, ఇదిగో చెప్తున్నమాట, ఇదిగో మీరు నా నాకు రక్షించబడిన తర్వాత మీరు నా యందునే ఉండాలి, నేను మీ యందునే ఉండాలి. తీగ ద్రాక్ష వల్ల ఉంటేనే ఫలిస్తారు, లేకపోతే ఫలించదు. మీరు క్రీస్తుతో ఉంటేనే ఫలిస్తారు. వారి పేర్లు అక్కడ ఏమవుతుందో చెప్పండి, జీవగ్రంథంలో లిఖించబడతాయి. చదువు ఇంకా.
అలాగే నా యందు నిలిచి ఉంటే గాని
అలాగే నా యందు మీరు నిలిచి ఉంటే గాని, అంతే, నా యందు మీరు ఉంటేనే గాని మీ పేర్లు అక్కడ రాయబడతాయి, లేకపోతే రాయబడదు.
మీరు ఫలింపరు.
ఉంటే రాస్తాడు. మీరు ఫలించాలంటే క్రీస్తుతో పాటు ఉండాలి. ఇంకా చదువుమా.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు.
ఆ ఇంకా
ఎవడైతే నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును.
ఆ వాళ్ళ పేర్లు మాత్రం రాయబడి ఉంటాయి. వంద శాతం నేను చెప్పగలను.
నా
ఎవరైతే ఫలిస్తారు. మీకు ఒక విషయం చెప్తాను, మీరు వేసుకున్న ఒక చెట్టే ఫలం ఇవ్వలేదనుకో, ఆ చెట్టు నుంచి పీకేస్తారా? మీరు వేసుకున్న పువ్వులు ఏదైతే మీరు వేసుకుంటారు కదా, గులాబీ మొక్క అయినా, చామంతి మొక్క అయినా, మల్లె పువ్వులు అయినా సరే, ఏదైనా మొక్క ఎన్నిసార్లు నీళ్ళు వేసినా, ఎన్నిసార్లు దానికి ఎత్తం వేసినా ఫలించలేదు దానికి ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారమ్మా? తీసేస్తారా లేదా చెప్పండి. వేలుతో పాటు తీసి దాని ప్లేస్లో కూడా వస్తారు. దేవుడే అంతే, మీరు ఫలించకపోతే మిమ్మల్ని ఏం చేస్తారు చెప్పండి? మీ పేరు తీసి మిమ్మల్ని తోసేస్తారు. తోసి కానీ మీరు ఎవరే ఎవరికి వెళ్తున్న దండం పెడతారు? అపవాది. మిమ్మల్ని కాపాడలేడు. వాడే అగ్నిలోకి వెళ్ళిపోతే మిమ్మల్ని అగ్నిలోకి తీసుకెళ్ళిపోతారు. నాకు వేరుగా ఉండి మీరు ఏం చేయలేరు అంటున్నాడు అక్కడ. అదే చెప్పాడు చూడండి అక్కడ, నాకు వేరుగా ఉండి మీరేమి, నాకు వేరే అయితే మీరు ఏం చేయలేరు, మీ పేరు మీరు కోల్పోతారు.
చేయలేరు.
నాకు వేరు కాకండి, నాకు వేరే అయితే మీరు ఏమి కూడా సాధించలేరు. చదవమ్మా ఇంకా.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
ఇంకా
ఎవడైనను నా యందు నిలిచి ఉండుని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎ- ఎండిపోవును.
ఇంకా
మనుష్యుడు అట్టి పోటుని పోగు చేసి అగ్నిలో పారవేతును.
అంతే. ఎక్కడ పారవేస్తాడమ్మా? అంత అవసరమా మనకి? మన కొరకు వచ్చి ప్రాణం పెట్టిన దేవుడే, మనకు వచ్చి రక్తం కార్చిన దేవుడే, మన పాపాల నిమిత్తము చివరి రక్తం వరద కార్చిన దేవుడు ఏమంటాడు? ఇంకా మీరు మీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తే.